చింతా నరసింహారెడ్డి, మాది పెండ్లిమర్రి మండలము, కడప జిల్లా. మేము ఈ బయోటోరియం అనే కంపెనీ తరపున మనుషులకు మన మెడిసిన్తో పాటు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వడానికి ఒక ఈ బయోటోరియం ప్రొడక్టును మాకు తెలియపరచడం జరిగింది. అది మేము నిజమా కాదా అన్న విషయాన్ని బాంబే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే బాంబేకి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని రిజల్ట్ పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత మేము కూడా మొదలుపెట్టడం జరిగింది. అటువంటి ప్రొడక్టును నేను ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి నేను ఈ ప్రొడక్టును రిఫర్ చేయడం జరిగింది.
ఏ సంవత్సరం?
ఫస్ట్ నేను ఫలితం తీసుకున్నాను. నాకు మోషన్ సమస్య ఉండేది. వన్ అండ్ హాఫ్ మంత్లోనే మంచి రిలీఫ్ వచ్చింది. సో దాని తర్వాత ఇలాంటి రిజల్టు మన తరపున ఉన్న బంధువులకు, ఫ్రెండ్స్కు ఎందుకు ఇవ్వకూడదు, ఇంత తక్కువ కాస్ట్తో ఉన్న ప్రొడక్టు లైఫ్ లాంగ్ పనికొస్తుంది అన్న విషయము నాకు అర్థమయ్యి నేను అది పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి ఇలా చెప్పుకుంటూ వస్తుంటే నాకు చెప్పిన వాళ్ళు తొంభై పర్సెంట్ ప్రజలు తీసుకుంటూ వచ్చినారు. ఇందులో సక్సెస్ కూడా కనిపించింది. అటువంటప్పుడు ఇదే మనము ఎందుకు చేయకూడదు అన్న విషయం తెలుసుకొని దీన్ని ఒక డిస్ట్రిబ్యూషన్గా తీసుకొని నేను మూడు సంవత్సరాల నుంచి సుమారు ఒక తొమ్మిది వేల ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది వరకు కస్టమర్స్కి ఇచ్చాము మూడు సంవత్సరాల నుంచి. సో ఇందులో ప్రొడక్ట్ నచ్చి వాళ్ళ రిజల్ట్, వాళ్ళకు సమస్యలన్నీ తగ్గి వాళ్ళల్లో ఒక నాలుగు వందల యాభై మంది వరకు ఈ ప్రొడక్టు నీలాగా మేము కూడా చేస్తాము అని ముందుకొచ్చినారు. అందులో ఏపీ తెలంగాణలో నా టీము ఇలాంటి ఆఫీసులు ఒక ఇరవై రెండు ఆఫీసులు ఓపెన్ చేసుకొని పనిచేస్తున్నారు. నాలాగే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ప్రజలకి.
ఇది ఎన్నో బ్రాంచ్, ఎన్నో బ్రాంచ్?
ఇది ఇది ఇరవై మూడో ఆఫీస్ ఇది. సో ఇలా నాగభూషణ్ రెడ్డి గారు ఈ ఆఫీసు ఓపెన్ చేయడానికి ముందుకొచ్చినారు. సో ఈ విషయము ఆయనకు కూడా ఇచ్చినాము. ఒక నెల క్రితం ఇస్తే వాళ్ళ ఇంట్లో కూడా మంచి బ్యాక్ పెయిన్ రిలీఫ్ వచ్చింది కాబట్టి ఆయన కూడా ధైర్యం చేసి మన ప్రొడక్టు నమ్మశక్యంగా ఉంది, సహజంగా ఉంది ఇది అన్న విషయం తెలుసుకొని ఆయన మన స్టాక్ పాయింట్ తీసుకొని ఆఫీస్ ఓపెన్ చేశారు. సో ఆయనకు కూడా మంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు నాగభూషణం రెడ్డి గారికి కూడా. సో ఇలా మేము ప్రజలకి తక్కువ ఖర్చుతోనే ఆరోగ్యం ఇస్తున్నాము. మనది ప్రొడక్ట్ చేసేది ఒకటే, మనుషులకు అందరికీ రక్త ప్రసరణ, ఆక్సిజన్ లెవెల్ రెండు సరఫరా ఇంపార్టెంట్. ఎక్కడ అంటే కాలి గోటి దగ్గర నుంచి తల వెంట్రుక వరకు ప్రతి ఒక్క అవయవానికి అవసరం. సో అటువంటి అవసరమున్న బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజన్ లెవెల్ని మన మ్యాగ్నెటిక్ థెరపీ, ఈ బయోటోరియం మ్యాగ్నెటిక్ థెరపీ సహజంగా అందిస్తుంది. అది న్యాచురల్గా అందిస్తుంది. ఎటువంటి రీఛార్జ్ అవసరం లేదు, ఛార్జింగ్ అవసరం లేదు, ఎటువంటి కెమికల్స్ అవసరం లేదు.
ఓన్లీ మ్యాగ్నెటిక్ థెరపీ ద్వారానే పదిహేనేళ్ల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు మనం జాగ్రత్తగా వాడుకునే పరిస్థితిని బట్టి మన ప్రొడక్టు పనిచేస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి ప్రొడక్టు నేను చేస్తున్నందుకు నా జీవితం ధన్యమైందని నేను వేల మందికి చేస్తూ ఉన్నాను. సో ఇది నా విషయం.
ఈ ప్రాజెక్ట్ ఈ వాడుతూ మళ్ళీ మెడిసిన్స్ వాడచ్చు.
అది ఒక్కొక్క సమస్యను బట్టి కొద్దిగా. ఇప్పుడు ఉదాహరణకు మా మా ఈ బయోటోరియం కిట్టులో ఐదు రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. ఐదు రకాల ప్రొడక్ట్స్, ఒకటి హ్యాండ్ బెల్టు, రెండు వాటర్ బాటిల్ ప్యాడ్ చుట్టుకొని వాటర్ తాగుతూ ఉండాలా, మూడోది వచ్చేసి తలకు ఎమర్జెన్సీగా అవసరం వచ్చినప్పుడు హెడేక్, ప్రెషరు, రే మొబైల్ రేడియేషను ఇలాంటివి కంట్రోల్ చేస్తుంది. దాని తర్వాత వచ్చేసి బెడ్షీట్ ఉంటుంది, మూడుకు ఆరు అడుగులు బెడ్షీట్ ఉంటుంది. ఈ బెడ్షీటు దాంతోపాటు తలదిండు ప్యాడు, వీటన్నిట్లలో కూడా మ్యాగ్నెటిక్సే ఉంటాయి. భూమిలో నుండి తీసిన ఎర్త్ రేయర్ మ్యాగ్నెటిక్స్ ఉంటాయి. ఈ మ్యాగ్నెటిక్స్ మనకు బ్లడ్ సర్క్యులేషను, ఆక్సిజన్ లెవెల్ను సంపూర్ణంగా అందుబాటు చేయడం ద్వారా అవయవాలు రిపేర్ అవుతాయి. అవయవాలు రిపేర్ అవ్వడం ద్వారా జబ్బులు దూరం అవుతాయి. జబ్బులు దూరం అయితే అవయవాలు సక్రమంగా పనిచేస్తే జబ్బులు ఉంటాయా పోతాయా మనకే? అవయవాలన్నీ సక్రమంగా పనిచేస్తే జబ్బులు పోతాయి. సో అట్లా మనది మన ప్రోడక్ట్ సహాయపడుతుంది. ఈ ఐదు రకాలు కలిపి ఒక వ్యక్తే ఒక వ్యక్తే వాడితే సుమారుగా ఒక పది పదిహేను రోజుల్లోనే వాళ్ళ బాడీ సిచ్యువేషన్ బట్టి గ్యాస్ ట్రబుల్ నయం అవుతుంది మెడిసిను సపోర్టుతోనే. దాని తర్వాత అవసరం రాలా, మెడిసిన్ అవసరం రాలా. అలాగా బాడీ పెయిన్స్ వన్ మంత్ లోపలే రిలీఫ్ అవుతున్నాయి. ఆ తర్వాత మెడిసిన్ అవసరం రాలే, మెడిసిన్ సపోర్ట్తో వాడుతూ ఉంటే. ఆ తర్వాత నిద్రలేని సమస్య ఉన్నా కూడా one one and half month లోపలే మన ప్రొడక్ట్తో పాటు మెడిసిన్ కూడా కలిపి రెండు వాడడం ద్వారా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత మెడిసిన్ అవసరం లేకుండానే నయమైంది. ఇలాంటి సిచ్యువేషన్స్ మేము వందల వేల కొద్దీ చూసినాం. సో అలాగా మా దగ్గర ఇప్పుడు ఉన్న వాళ్ళ ఇక్కడ ఈ ఏరియాలో వాడుతున్న వాళ్ళే ప్రతాప్ రెడ్డి గారు అని చెప్పి ఈయన కూడా సిక్స్ డేస్కి గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ చేసుకోగలిగినారు. అంతకుముందు ఫార్టీ థౌజండ్ సిక్స్ మంత్స్లో ఖర్చు పెట్టారు గ్యాస్ ట్రబుల్ కోసమే. అటువంటిది మన కిట్టు మొత్తం సంపూర్ణంగా వాడడం ద్వారా సిక్స్ డేస్లో కంట్రోల్ అయింది ఆయనకి. అది ఆ విషయం ఆయనకు అర్థమయ్యి సుమారు ఒక నలభై మందికి కడపలో కూడా ఆయన ఇచ్చారు. సో అలాంటి విషయమే మన నాగభూషణం రెడ్డి గారికి కూడా జరిగింది. ప్రీమియం క్వాలిటీ, టాప్ క్వాలిటీ ఇది వచ్చేసి పదివేల ఏడు వందలు. సో దీంట్లో లో క్వాలిటీస్ కూడా ఉన్నాయి. ఇవి మాత్రము అవసరాన్ని బట్టి వాడుకోవాలా. ఎనీ డిసీజు ఎనీ సపోర్ట్ చేసేది వయసును బట్టి, ఇరవై ఐదేళ్ళ పైన వయసును బట్టి సూపర్ ప్రీమియం కిట్ మాత్రం వాడుకుంటేనే మేము చెప్పిన ఫలితాలు అన్ని విధంగా వస్తాయి. సో అట్లా అనమాట. దీంట్లో కూడా డూప్లికేట్స్ ఉంటాయి, అవి కూడా గమనించుకొని సెలెక్ట్ చేసుకోండి. మా కంపెనీ మాత్రం ఈ బయోటోరియం కంపెనీ మాత్రమే, మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ మాది. సో స్టార్టప్ ఇండియాలో స్టార్ట్ అయ్యింది. సో బాంబేలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మా ఎండి సాగర్ జోషి గారు వచ్చేసి పదహారు సంవత్సరాలు ఫౌండర్ వచ్చేసి మిస్టర్ సాగర్ జోషి గారు. ఆయన సిక్స్టీన్ ఇయర్స్ రీసెర్చ్ చేసిన తర్వాతనే మన ప్రొడక్టు బయటికి తీసుకొచ్చి, ఆయన డాక్టరేట్ తీసుకున్న తర్వాతనే మన ప్రొడక్ట్ కంపెనీ స్టార్ట్ చేసినారు. సో ఇలాంటి ప్రొడక్ట్ అనమాట, అద్భుతంగా ఉంది. సో ఇండియా వైడ్ అరవై లక్షల మంది పైన ఇప్పటికే వాడుతున్నారు ఈ ప్రొడక్టు. సో అందరూ కూడా సమస్యలు ఉన్న వాళ్ళే వాడుకోవాలనే రూల్ ఏం లేదు. సమస్యలు లేని వాళ్ళు, ఇక ముందు సమస్యలు రాకూడదు అనుకున్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇటువంటి తక్కువ కాస్టులో దొరికే మన ఈ బయోటోరియం ప్రొడక్టును, ఈ అవకాశాన్ని అందరూ ప్రజలందరూ ఉపయోగించుకుంటే మనకు ఖర్చులు అంటే మన అనారోగ్యం ఖర్చులు చాలా చాలా తగ్గిపోతాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు మంచి సంపాదకులు కూడా కావచ్చు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా మన బిజినెస్లో అవకాశం ఉంది. ఉద్యోగం మీదనే ఆధారపడాల్సిన అవకాశం కూడా లేదు. మన దాంట్లో స్వతంత్రంగా మనము బిజినెస్ చేసుకుంటూ కూడా మనం ఇక్కడ జీవించవచ్చు. అటువంటిది నేను కూడా ఒక మూడు సంవత్సరాల నుంచి మంచి ఇన్కంలో ఉన్నాను, బాగా సంపాదన తీసుకుంటున్నాను, వేల మందికి ఆరోగ్యం కూడా ఇచ్చాను. అది నాకు మన్ మనస్ఫూర్తిగా జీవితాంతము ఆనందకరమైన విషయము. ఎందుకంటే నేను ఒక డాక్టర్ను కాదు, కానీ నేను వేల మందికి హాస్పిటల్స్ ఖర్చు తగ్గించినాము, అంటే వాళ్ళ అనారోగ్యాల ఖర్చులు తగ్గించినాము. దాంతోపాటు ఉపాధి కూడా ఒక నాలుగు వందల యాభై మందికి నేను ఉపాధి ఇవ్వగలిగినానంటే నేనేం పెట్టుబడి పెట్టలేదు. ఎండి గారు సాగర్ జోషి గారు పెట్టినారు పెట్టుబడి అంతే. కానీ నాకు ఒక డిస్ట్రిబ్యూషన్ మెంబర్షిప్ ఇవ్వడం ద్వారా దాని తరపు నుంచి నేను కూడా కష్టపడి పని మాత్రం చేస్తున్నా, ఫలితం నాకు వస్తుంది. అలానే సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, యువత చాలా ఉద్యోగాలు లేని వాళ్ళైనా మార్కెటింగ్.
నాది కొత్తగిరియంపల్లి పంచాయతీ. నేను నాగభూషణ్ రెడ్డి నా పేరు. నేను ఇక్కడ వెల్లటూరులో మెయిన్ రోడ్లో బిఎస్ఎన్ టవర్ ఎదురుగా ఆఫీస్ పెట్టినాను. ఈ ఈ బయోటోరియం అనే ప్రోడక్ట్ గురించి అది వాడుతూ నేను రిజల్ట్ తెలుసుకున్నాక మా భార్యకు పెన్స్ ఉంటే నొప్పులు ఉంటే తీసుకొని ఇరవై ఇరవై రోజులు నెల రోజులు అవుతుంది. దానివల్ల రిలీఫ్ వచ్చింది. నేను కూడా కొద్ది సెల్ ఎఫెక్ట్తో చేతికి ప్యాడ్ పెట్టుకుంటా నాకు కూడా కొద్ది గ్యాస్ ట్రబుల్ అనుకు రికవర్ అయింది. దాన్ని తెలుస్తానే నేను నరసింహారెడ్డి ద్వారా కనుక్కొని ఇది పెడితే బాగుంటుందంటే ఆఫీసు ఈ బయోటోరియం ఆఫీస్ అనేది ఓపెన్ చేసిన సార్.
లలిత కళల విభాగంలో టీచింగ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా. ఈ ప్రోడక్ట్ గురించి నాకు ఒకటిన్నర నెల క్రితం తెలుసు. తెలిసిన వెంటనే దీని యొక్క రిహార్సల్ గమనించడం జరిగింది. గమనించిన వెంటనే మా అత్తగారికి గత ఐదు సంవత్సరాల నుంచి బ్యాక్ పెయిన్తో ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కర్నూలు, తిరుపతి ఇలా ఎక్కడెక్కడో నెల్లూరు కూడా పోయి వచ్చారు. దానివల్ల ఎలాంటి ప్రతిఫలము లేదు. దానికి తోడు ఎంతో డబ్బులు కూడా ఖర్చు అయినాయి. అలాంటి సిచ్యువేషన్లో నేను ఈ యొక్క ఈ బయోటోరియం అనేది వాడదామని నేను చెప్పడం వల్ల నా మాట మీద ఆలకించి వాళ్ళు కూడా దీని యొక్క పర్ఫార్మెన్స్ గమనించి ఈ యొక్క ప్రోడక్ట్ను తీసుకొని నెల ఐదు ఐదు రోజులైంది. రీసెంట్గా మేము ఊరికి వెళ్ళి అది ఎలా పనిచేస్తుందో దాని యొక్క ప్రతిఫలం ఏంటో ఒకసారి గమనిద్దామని వెళ్ళాం. వెళితే అక్కడ వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఉదయమంతా వాటిని మనం హ్యాండ్కి పెట్టుకొని పనిచేయడం వలన మనకు ఎలాంటి అలసట లేదనిపించింది అని చెప్పారు. రాత్రి పనుకునేటప్పుడు కూడా ఆ మ్యాట్ను ఉపయోగించి పనుకోవడం వలన ఎలాంటి నొప్పులు అనిపించడం లేదన్నారు. తీరా ఉదయం లేచిన తర్వాత కొద్దిసేపు బాగానే ఉంటుంది, అది కన్నా పెట్టుకోకుండా పనిచేస్తే మళ్ళీ ఆ పెయిన్స్ స్టార్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. అంటే ఈ ప్రోడక్ట్ అనేది మన ఒంటికి తాకగానే ఏ విధంగా ప్రతిఫలాన్ని ఇస్తుందో మనమంతా కూడా గమనించవచ్చు. ఈ యొక్క ప్రోడక్ట్ను మా యూనివర్సిటీలోనే దాదాపు పది మంది పైన యూజ్ చేస్తున్నారు. సో ఈ యొక్క ఈ బయోటోరియం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు, మనకు, మనందరికీ అన్నటువంటి ఆలోచనలో ఇప్పుడు ప్రతి ఒక్కరికి పుట్టిన పిల్లవాడి నుంచి వృద్ధుని వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యలు ఉన్నాయి. నిత్యం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గ్యాస్ ట్రబుల్ కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్లు కావచ్చు. వాటన్నింటికీ కారణం ఏంటంటే మనం తీసుకునేటువంటి ఈ ఫుడ్ వల్ల. ఈ ఫుడ్ వల్ల మనం తిరిగేటువంటి జీవనశైలిలో మనం అనుసరించేటువంటి మార్గాల్లో కూడా ఈ అనారోగ్యానికి కారణమవుతుంది. సో వీటన్నింటినీ మనము దూరం చేసుకోవాలంటే, మనం ఆరోగ్యవంతులుగా ఉండాలంటే ఇలాంటి ప్రోడక్ట్ను ఉపయోగించడం చాలా మంచిది. అయితే వెల్లటూరు గ్రామంలో మా మామగారు అయినటువంటి నాగభూషణ్ రెడ్డి గారు ఈ యొక్క ప్రోడక్ట్ను పెట్టడం జరిగింది. కావున ఈ యొక్క ప్రోడక్ట్ విలువ చాలా తక్కువే. ప్రస్తుతానికి మనం చూసుకుంటే పదివేల ఏడు వందలు అని అనిపిస్తుంది. కానీ మనం ఒక మొబైల్కి పెట్టేటువంటి ఖర్చు కూడా కాదు. చిన్నపిల్లలు చేతిలో పట్టుకొని ఆడుకుంటూ ఉంటే అది పగిలిపోతుంది మొబైలు, దాని కాస్ట్ పదివేలు ఇరవై వేలు ఉంటుంది. అంటే మనము విలాసాలకి ఇంత ఉపయోగిస్తున్నామే, మన ఆరోగ్యానికి మనం ఉపయోగించుకుంటే చాలా ప్రతిఫలం ఉంటుందని నేను కూడా గమనించాను. కావున ఎవరైనా ఈ యొక్క ప్రోడక్ట్ను తీసుకోవాలని, అంతేకాకుండా ఈ మధ్య కాలంలో నేను పులివెందులకు మీటింగ్కి వెళ్ళాను. వెళితే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కరూ మీకు ఎవరికన్నా ఆరోగ్యం బాగుందా అంటే ఏ ఒక్కరు సమాధానం ఇవ్వలేదు. ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతోనే ఉన్నారు కాబట్టి సమాధానం ఇవ్వలేదు. కాకపోతే అక్కడ వారి యొక్క మాటలను చూస్తే, వారికి వచ్చినటువంటి రిజల్ట్ను గమనిస్తే ఈ యొక్క ప్రోడక్ట్ అనేది రాబోయే రోజుల్లో అత్యంత వేగవంతంగా స్ప్రెడ్ అవుతుంది, చాలామందికి కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందని నేను సర్వదా భావిస్తున్నాను. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని వెల్లటూరులో ఉండేటువంటి ఈ బయోటోరియం అనేటువంటి ఈ ఇక్కడ కూడా మీరు వచ్చి ఈ ప్రోడక్ట్ను కొనుక్కోవాల్సిందిగా కోరుచున్నాము. బయోటోరియం, జై బయోటోరియం, జై బయోటోరియం, జై నరసింహారెడ్డి, జై నరసింహారెడ్డి. జై.